శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు Varalakshmi Vratam చేసుకోవటం చాలా కాలంగా వస్తున్న ఆనవాయితీ. ఈ రోజు మహిళలు పెద్ద సంఖ్యలో వరాలిచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తమ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని భర్త కుటుంబ శ్రేయస్సును సంపదను కాంక్షిస్తూ పూజలు చేస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. Varalakshmi Vratam చేయాలనుకునే మహిళలు వ్రతం నాడు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేసి వరలక్ష్మి వ్రతానికి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మండపంలో బియ్యం పిండితో ముగ్గు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటోను గాని విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకొని పూజలు చేయాలి. Varalakshmi Vratam చేసేవారు వ్రత నియమాలను పాటించాలి. పూజా సామాగ్రి, పసుపు గణపతిని, అక్షింతలను, తోరణాలను ముందే సిద్ధం చేసుకుని పూజకు ఉపక్రమించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. పండు తాంబూలంతో ఆశీర్వాదం తీసుకుని పూజను పూర్తి చేయాలి. ఇక Varalakshmi Vratam చేయాలనుకునేవారు నియమనిష్టలతో పూజలు చేయటంతో పాటు అసలు చేయకూడని కొన్ని పనులను తెలుసుకోవాలి. Varalakshmi Vratam చేస్తున్న ఇళ్లలో చేయకూడని తప్పులు చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. Varalakshmi Vratam నాడు కలశాన్ని ఏర్పాటు చేసుకున్న వారు ఆ కలశాన్ని గాజు ప్లేట్లలో పెట్టకూడదు. ఎప్పుడూ వరలక్ష్మి వ్రత కలశాన్ని వెండి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజకైనా గణపతే మొదలు. అలాగే ఇక Varalakshmi Vratam నాడు ముందు పసుపు గణపతిని పూజ చేసిన తర్వాతనే లక్ష్మీదేవి పూజ చేయాలి. గణపతి పూజ చేయకుండా లక్ష్మీ పూజ చేయకూడదు. ఇక Varalakshmi Vratam చేసుకుంటున్న ఇంట్లో ఎవరు వ్రతం రోజు కోపతాపాలకు పోకూడదు. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి అమ్మవారి పూజలో భాగస్వాములు కావాలి. అందరూ అమ్మవారిని అంతే భక్తి శ్రద్ధలతో పూజించాలి. శక్తి కొలది భక్తితోటి అమ్మవారికి పూజ చేసి నివేదన చేయాలని, మనసులో భక్తి లేకుండా ఫార్మాలిటీగా పూజలు చేయకూడదని చెబుతున్నారు. ఇది కేవలం ఆడవాళ్ల పూజనే, మాకేం సంబంధం లేదు అన్నట్టు ఏ ఒక్కరు ఉండకూడదు. ప్రతి సంవత్సరం చేస్తున్నాను కాబట్టి తప్పదు అన్న భావనతో పూజలు చేయకూడదు.